హలో గైస్, నేను మీ విఐపి కార్తిక్ గేమింగ్ అనమాట. ఇప్పుడు మనం వచ్చేసి CS rank match ఆడుతున్నాం. ఈ బ్రోని అయితే కిల్ చేసాం. అటు పక్క మన తెలుగు ప్లేయర్ వచ్చాడనమాట. మన టీమ్మేట్స్ చెప్పారు, నేను చూసుకోవాలా. ఇప్పుడైతే ఆ ఇంట్లో ఉన్నారు, డాబాలో వెళ్దాం. ఇది ఈడే అనుకుంటా తెలుగు ప్లేయరు. మనం గుద్దుదాం, ఆడైనా గుద్దేది. హే బ్రో, బ్రో ఈడే అనమాట తెలుగు ప్లేయర్. ఈ బ్లాక్ టీ షర్టుడు గుర్తుపెట్టుకోండి. నేను యాడ్ అవుతున్నా, అదిగో తెలుగు ప్లేయర్ అని వచ్చింది. వాడు ఇప్పుడు యాడ్ అవుతుండు, కొట్టెల్లా నన్ను. ఇంకా మనం నెక్స్ట్ చూపిద్దాం. వాడు నెక్స్ట్ కూడా కొట్టాడు మళ్ళా. ఎన్ని మాలు యాడ్ అయినా కొడుతూనే ఉన్నాడు. వచ్చేసి తెలుగు ప్లేయర్ ఉన్నాడని అట్ట ప్రొఫైల్ ఓపెన్ చేస్తే ఆల్రెడీ మనోడు చంపాడు. అడుగు అడుగు తెలుగు ప్లేయర్ యాడ్ అవుదాం. మనోళ్ళు కొట్టుతారా? అయ్యో కొట్టేస్తున్నారు మనోళ్ళు గైస్. లాస్ట్ రౌండ్ అనమాట. ఇటు పక్క వస్తాడు తెలుగు ప్లేయర్.
కృష్ణాలు గోలపడి పక్కన ఇంటి వాళ్ళు
వస్తుండు గైస్, తెలుగు ప్లేయర్ వస్తుండు. అడుగు యాడ్ అవుతున్నాడు. ఇప్పుడు ఎనిమి వచ్చాడు వేరేవాడు. వాడిని కొడదాం, మన తెలుగు ప్లేయర్తో యాడ్ అవుదాం. స్మోక్ వేసా, వాడిని అయితే కొట్టా, ఫుల్ కిల్ చేసుకున్నా. ఇంకా మన బ్రోతో అయితే యాడ్ అవుదాం. తెలుగు ప్లేయర్ యాడ్ అవుతున్నాడు. మనం ఒక అమౌంట్ వేద్దాం. వావ్, నెక్స్ట్ రిక్వెస్ట్ అయితే పెడదాం. రా బ్రో, ఇక్కడికి వచ్చే బ్రో. జోన్లోకి వెళ్ళు, జోన్లోకి వెళ్ళు బ్రో. బోయా మాకు రావాలి, నాకు 4 స్టిక్స్ పోతాయి. ఎల్లు ఎల్లు ఎల్లు. నేను అటు జోన్లోకి వెళ్ళా, నా హెల్త్ పోయింది. మనోళ్ళు చంపినే చంపారు. మనం రిక్వెస్ట్ పెడతాం కూడా మర్చిపోయినాం. రిక్వెస్ట్ అతనే పంపించాడు. ఇంకా టీంలోకి అయితే ఇన్వైట్ చేసా. ఇప్పుడు అతను మైక్ బ్యాన్ అయింది, నాది మైక్ బ్యాన్ అయింది. తిక్కిన వాళ్ళు వచ్చాయి అనమాట. ఆ బ్రోతో ఒక మ్యాచ్ కూడా ఆడాం.
ఏయ్.